abhigya anand, మీకు ఈ పేరు ఫేసు బాగా గుర్తుండి ఉండొచ్చు. ఎందుకంటే కరోనాను నేనే ముందు ఊహించానని ఏకంగా చిన్న వయసులోనే జ్యోతిష్యం చెప్పిన బాల ఆస్ట్రాలజర్ ఈ అభిజ్ఞ. రోజుకో వీడియో పెట్టి జనాలను భయపెట్టాడు. ఆ రోజుల్లో ఆ వీడియోలు తెగ వైరల్ అయ్యాయి. టీకా దగ్గర నుంచి కరోనా ఎప్పుడు ముగుస్తుందో కూడా పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి లెవెల్లో చెప్పేశాడు. మరి ఇతనికి ఉన్న క్వాలిఫికేషన్స్ ఏంటంటే చిన్న వయసులోనే భగవద్గీతను కంఠస్థంగా నేర్చుకున్నాడు. మహాభారతం, రామాయణాలపై మంచి పట్టుంది. జ్యోతిష్యంపై కూడా పెద్దల నుంచి కొంత నేర్చుకున్నాడు. సమకాలీన పరిస్థితులు, గ్రహాల తీరును గ్రంథాల్లో చూసుకొని తనదైన స్టైల్లో ఫ్యూచర్ గురించి చెబుతూ ఉంటాడు. ఇతను పుట్టింది 2006లో కర్ణాటకలోనే మైసూరులోనే పుట్టి పెరిగి ఇంకా చదువుకుంటున్నాడు. అయితే తనకు తెలిసింది యూట్యూబ్లో వీడియో చేసి పెట్టడం ఇతనికి అలవాటు. కరోనాతో పాటు కరోనా కంటే ఎక్కువ పాపులర్ అయ్యాడు ఈ అభిజ్ఞ. చాలామంది ఇతన్ని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే చిన్న వయసులోనే వాస్తుశాస్త్రంలో గ్రాడ్యుయేషన్ చేసేశాడు, సంస్కృతంలో పట్టా పొందాడు, ఆయుర్వేదిక్ మైక్రోబయాలజీ అనే కోర్సు కూడా చదివాడట. ఈ కోర్సు ఎక్కడ ఉందో చాలా మందికి తెలియనే తెలియదు. ఎందుకంటే ఆయుర్వేదిక్ మైక్రోబయాలజీ చాలా భిన్నమైనది. ఈ అరుదైన కాంబినేషన్లో చిన్న వయసులోనే పీజీ చేశాడు అభిజ్ఞ. అయితే తెలివిగా చెప్పడానికి తెలివి లేకున్నా గొంతు పెద్దది చేసి చెప్పిన సోషల్ మీడియాలో పాపులర్ కావచ్చు. ఇక అభిజ్ఞకు ఎలాగో క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి నమ్మేవారు చాలా మందే ఉన్నారు. అందుకనే అభిజ్ఞ చాలా పాపులర్ అయ్యాడు. అయితే ఈ మధ్యలో కాస్త డల్ అయ్యాడు. అయితే చాంద్రయాన్ చలి మూసేస్తే వేడి మొదలయ్యాక ఇస్రో రీఛార్జ్ చేయాలని ప్రయత్నించినా కుదరలేదు, బ్యాటరీలు డెడ్ అయిపోయాయి. కానీ అభిజ్ఞ మాత్రం ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియాలో యాక్టివ్ అయ్యాడు. ఎందుకంటే తాను ముందే ఇజ్రాయెల్ యుద్ధాన్ని చెప్పాను, లిబియాలో వరదలు వచ్చి వేల మంది చనిపోతున్నారన్నాను, అది కూడా నిజమైంది. మొరాకో నుంచి ఆఫ్ఘనిస్తాన్ వరకు భూకంపం వస్తుందన్నాను, వచ్చింది, అక్కడ కూడా వేల మంది చనిపోయారు. నేను చెప్పేది వాస్తవం. జియో పొలిటికల్గా కూడా ఈ ఏడాది ఏమాత్రం బాగోలేదు, నేను చెప్పిందే నిజమైందంటూ ఓ వీడియో వదిలాడు. అది కూడా ఇప్పుడు వైరల్ అయింది. ఎందుకంటే అతను చెప్పింది నిజమే కదా అంటూ జనం వీడియోలు చూస్తున్నారు. అయితే లేటెస్ట్ గా మళ్లీ ఓ వీడియో వైరల్ అవుతోంది. అదేంటంటే అక్టోబర్ 14 నుంచి ప్రపంచం మొత్తం షేక్ అవుతోందని సంచలన జ్యోతిష్యం చెప్పాడు అభిజ్ఞ. సరిగ్గా నాడు అమెరికా ట్విన్ టవర్స్ ను కూల్చేసిన పరిస్థితుల మాదిరిగానే ఉండబోతున్నాయట. మరీ ముఖ్యంగా Greek, Turkey, Libya, Egypt, Iraq, Saudi అరేబియాలో పరిస్థితులు దారుణంగా ఉంటాయట. ఉక్రెయిన్ యుద్ధంతో ప్రపంచం మొత్తం కొన్నాళ్లు షాక్లో ఉండక తప్పలేదు. జనాలు ధరలు పెరిగి ఒకవైపు విలవిలలాడుతుంటే మరోవైపు వేలాది మంది చనిపోతుంటారని కూడా చెబుతున్నాడు అభిజ్ఞ. మరీ ముఖ్యంగా అక్టోబర్ 14 నుంచి బ్యాడ్ లక్ మొదలవుతుంది. 28కైతే పీక్స్కి చేరుతోంది. మన దేశంలో కూడా ఏమైనా రాబోయే దరిద్రాలున్నాయా అంటే ఉన్నాయంటున్నాడు అభిజ్ఞ. మణిపూర్ ముగిసింది కానీ దక్షిణ భారతదేశంలో మరీ ముఖ్యంగా కేరళ ప్రాంతంలో హింసాత్మక ఘటనలు మనల్ని కలవరపరుస్తాయట. ఇజ్రాయెల్ నుంచి దక్షిణ అమెరికా వరకు, ఉత్తర అమెరికా నుంచి తూర్పు ఆసియా వరకు మొత్తం ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది. గ్రహాలు మరీ ముఖ్యంగా జూపిటర్, శని గ్రహం ఒకే యాంగిల్లో వస్తున్నాయి. వీటి వలన దక్షిణ భారతదేశంలో వరదల నుంచి రాజకీయ హింస వరకు ఏదైనా జరిగే పెను ప్రమాదం ఉందంటున్నాడు అభిజ్ఞ. ఇక ఇవన్నీ కూడా ఇంగ్లీష్లో చెబుతున్నాడు కాబట్టి వైట్ రీచ్ ఉంది, జనాలు కూడా చూస్తూ ఉన్నారు. అది కాక ఇది వరకు ఏదైతే చెప్పాడో అది కూడా నిజమైంది కాబట్టి చాలా మంది అభిజ్ఞని ఫాలో అవుతున్నారు. మరి వీటన్నింటికీ కూడా సైంటిఫిక్ ప్రూఫ్ ఏమంటే మాత్రం అభిజ్ఞ దగ్గర సమాధానం లేదు. కొంతమంది అయితే ఇవన్నీ రాంగ్ అని తీసిపారేస్తున్నారు.
సైన్స్ నమ్మేవాళ్ళు ఏం చెబుతున్నారంటే, రాబోయే ప్రకృతి విపత్తులను అంచనా వేయడానికి పర్ఫెక్ట్గా మన దగ్గర సైంటిఫిక్ అనాలిసిస్లు ఉన్నాయి, శాటిలైట్ మ్యాప్స్ ఉన్నాయి. ఇక లిబియా వరదలను కూడా మనం ముందే అంచనా వేశాం. వానలు తుఫానుల గురించి అభిజ్ఞ చెబితే వినాల్సిన అవసరం లేదు, సైన్స్ ఎప్పుడో చెప్పిందని చెబుతున్నారు. కానీ ఇప్పుడు అభిజ్ఞ మాత్రం అక్టోబర్ మధ్య నుండి నవంబర్ 3వ వారం వరకు మన దేశంలో ముఖ్యంగా సౌత్ ఇండియా వైపు శనిగ్రహం భూతద్దం వేసుకుని చూస్తుంది అని చెబుతున్నాడు. మరి నమ్మటం నమ్మకపోవటం ఎవరిష్టం వారిది. నమ్మేవాళ్ళు నమ్మచ్చు, నమ్మనంత మాత్రాన అభిజ్ఞాన్ని అవమానించాల్సిన అవసరం లేదు. సైన్స్ని నమ్మితే చాలు. అంతేకాని గ్రహాల కదలికలను బట్టి హింసలు జరగవనేది ముందు తెలుసుకోవాలి. అది తెలిస్తే బాగానే ఉంటుంది. ఒకవేళ ముందే తెలిస్తే ఈ పాటికే సిఆర్పిఎఫ్ బలగాలను ముందే దించి తొక్క తీసేస్తుంది కదా మన దేశం. కాబట్టి ఎవరు నమ్మాల్సింది వారు నమ్మండి. మరి అభిజ్ఞ చెప్పింది మీరు నమ్ముతారా? అతను చెప్పినవి జరుగుతాయా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.